Hi friends, AVG Venkat ఫార్మ్స్కి స్వాగతం. మీరు కూడా మీ కోళ్ళను అమ్మాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో మన ఛానల్ నెంబర్ ఇస్తానండి. ఆ నెంబర్కి మీ కోళ్ళ ఫొటోస్, వీడియోస్ సెండ్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్లో అప్లోడ్ చేయబడుతుంది. వీడియో చూస్తున్న వాళ్ళలో ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ వీడియో వచ్చేసి ఆంధ్రప్రదేశ్ బాపట్ల జిల్లా నుంచి వచ్చిందండి. ఈ స్క్రీన్ మీద కనబడుతున్న పిల్లలు వచ్చేసి తూర్పు మెట్టవాటానికి సంబంధించిన పిల్లలండి. వీటి మేల్ బ్రీడ్ రంగు వచ్చేసరికి నల్లబొట్ల సేతువ అండి. వీటి యొక్క ఫీమేల్ బ్రీడర్స్ వచ్చేసరికి డేగ, కాకి, సేతువ అన్ని రకాలకు సంబంధించిన పెట్టలు ఉన్నాయని బ్రదర్ చెప్తున్నారండి. మీరు చూసుకున్నట్లయితే ఇందాక మనం చూసిన పిల్లలకు సంబంధించిన బ్రీడర్స్ వచ్చేసరికి ఇవేనండి. బ్రదర్ దగ్గర 1 డే చిక్ నుండి 15 రోజుల పిల్ల వరకు అవైలబుల్ ఉన్నాయండి. మీకు ఎప్పుడు కావాలన్నా బ్రదర్ దగ్గర చిక్స్ అవైలబుల్ ఉంటాయని బ్రదర్ చెప్తున్నారండి. ఈ బ్రీడర్స్ చూసుకున్నట్లయితే పిట్టలు కానీ, ఆ పుంజులు కానీ, కలర్స్ కానీ, వాటాలు కానీ ఆ డబుల్ బాడీ పిట్టలుగా బ్రదర్ చెప్తున్నారండి. మెట్టవాటానికి సంబంధించిన బ్రీడర్స్గా చెప్తున్నారు. ఎనీ టైం బ్రదర్ దగ్గర 1 డే చిక్ నుంచి 15 డే చిక్ వరకు అవైలబుల్ ఉంటాయని బ్రదర్ చెప్తున్నారండి. ఇక చిక్స్ సంబంధించిన కాస్ట్ వివరాలు చూసుకున్నట్లయితే ఒక్కో పిల్ల 300గా బ్రదర్ చెప్తున్నారండి. 1 chick is equal to 300. మీకు ఎవరైనా కావాల్సిన వారు బ్రదర్ కాల్ చేసి తీసుకోండి ఫ్రెండ్స్. ఇక వీటి యొక్క ట్రాన్స్పోర్ట్ వివరాలు చూసుకున్నట్లయితే రాయలసీమ, కోస్తాంధ్ర, తెలంగాణ, అలాగే బెంగళూరు సిటీకి ట్రాన్స్పోర్ట్ చేస్తానని బ్రదర్ చెప్తున్నారండి. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ వచ్చేసరికి మీరే పెట్టుకోవాలని బ్రదర్ చెప్తున్నారు. బ్రదర్ పేరు వచ్చేసి శ్రీనివాసరాజు అండి, పెనుమెచ్చ. బ్రదర్ నెంబర్ నేను స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తానండి, చూసి కాల్ చేసి తీసుకోండి ఫ్రెండ్స్. టైంపాస్ కాల్స్ అయితే ఎవరు చేయొద్దండి. కోళ్ళు నచ్చి తీసుకోవాలనుకుంటేనే బ్రదర్ కాల్ చేసి రేటు మాట్లాడి తీసుకోండి ఫ్రెండ్స్. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు friends. Thank you, thank you so much for watching.